Hello everyone, welcome back to my channel Kusal Venkat Vlogs. నేనైతే ఈరోజు మా చిన్న తాతల ఊరికి అయితే వెళ్తున్నాను. మా చిన్న తాతల ఊరు వచ్చి చింతలాత్మకూరు. ఆ తర్వాత పెంచల కోనకు కూడా వెళ్తున్నాము. అక్కడ విశేషాలు ఏంటి అని ఈ వీడియో మొత్తం చెప్తాను. ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఇప్పుడు నేను నెల్లూరులో ఏ ఏరియాలో ఉన్నారో గెస్ చేయండి ఫ్రెండ్స్. గెస్ చేసి కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు చింతలాత్మకూరు బస్సు అయితే ఎక్కేసాము. నెల్లూరులో మేము బస్సు ఎక్కి పది పది నిమిషాలు అయింది. అప్పుడే చూడండి వాన స్టార్ట్ అయిపోయింది. తర్వాత రాత్రి పన్నెండున్నరకి నేను చింతలాత్మకూరులో దిగేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ క్లైమేట్ ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉంది. పల్లెటూరు కూడా అట్టే ఉంటుంది. ఇవన్నీ మా ఆవులండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అయితే మా కోళ్ళు. ఈ కోళ్ళను చూస్తుంటే నాకు పొద్దున్న ఐదు గంటలకి కోడి కుక్కురుకు వాళ్ళ అరిచిలకి డైలాగ్ గుర్తొస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ మెయిన్ రోడ్ మీద అయితే ఒక్కటంటే ఒక్క బండి కూడా పోవట్లేదు ఫ్రెండ్స్. అంత ఖాళీ రోడ్డు. ఎప్పుడో ఒక బండి వస్తుంది ఫ్రెండ్స్. అది ఇక్కడ పొల్యూషన్ అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న తాత నేను రోజు ఐదు గంటలకి లేదా నాలుగుకి అట్లా లేసి ఆవులకి రోజు ఫుడ్ పెడతా ఉంటాడు. మేము వెళ్ళిన రోజే ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ నీళ్ళలో కలిపి దాన్ని ఆవుకు పెడతా ఉన్నారు ఫుడ్. చూడండి, మామూలుగా ఏంటంటే మా తాత వాటికి సజ్జ పిండి నీళ్ళలో కలిపి ఆవులకి పెడతా ఉంటాడు. నేను ఫ్రెండ్స్ నేను అక్కడ నిల్చో ఉన్నా, నేనే అది, ఎవరు అనుకోబాక నేనే అది.
అంటే నేను అంటే నేను.
మా తాత అయితే వాటికి చాలా హెల్తీ ఫుడ్ అయితే పెడతా ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఆవు అయితే నీళ్ళు తాగుతూ ఉంది. వీటికి ఏంటంటే ఒక్కోసారి నచ్చితేనేమో తాగుతూ ఉంటాయి, నచ్చకపోతే మళ్ళీ తోయేస్తాయి.
అట్లుంటుంది మనతోని.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా ఆవు చూడండి తోయేస్తూ ఉంది. ఇదండి తోయేస్తా ఉంది. మా తాత ఏమో పట్టుకుంటున్నాడు, మళ్ళీ దోస్తుంది, మళ్ళీ వాడు మా తాత పట్టుకుంటాడు, మళ్ళీ దోస్తుంది, మా తాత పట్టుకుంటాడు. రోజు ఇదే పని ఆవులకి.
ఏయ్,
అవి ఎందుకని అది చేస్తే మా తాత చెప్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
అడుగున ఏదన్నా ఉంటే తినాలని జలదోశ పై నీళ్ళు అడుగున ఉంటుందల్లా.
ఫ్రెండ్స్, ఆ నీళ్ళు ఎట్టో ఒకటి అయిపో చేయాలని ఇది నోరు లోపల పెడుతుంది, కావాలని పక్క పక్కన నీళ్ళు పోయేస్తూ ఉంటుంది. లాస్ట్కి వచ్చేటప్పటికి ఏదైనా ఉంటే తిన్నామని అది చూస్తూ ఉంటుంది.
అట్లుంటుంది మనతోని.
చూడండి, ఒక డాటర్ని అయితే వాళ్ళ అమ్మకాడికి అయితే మా తాత వదిలేడు. చూడండి, ఎంత ఆనందంగా అయితే అంత ఆనందంగా పరిగిస్తూ ఉంది.
పాలు పితకాలంటే ముందు దూడ తాగవలెను అని.
చూడండి, పాలు తాగడానికి పోతా ఉంది. మా తాత అయితే ఇప్పుడు స్టూలు, బకెట్, జగ్గు తీసుకెళ్తా ఉన్నాడు. ఎందుకే అనుకుంటున్నారు, పాలు పిండడానికి కూర్చొని. చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ పాలు చూడ ఎటు తాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా తాత పాలు పిండుతా ఉన్నాడు.
ఏయ్
చూడండి, మా తాత అయితే ఒక జగ్గులో ఇటు పిండుకొని దాన్ని నిండిన తర్వాత పక్కన ఒక క్యాన్ ఉంటుంది, పాల క్యాను, దాంట్లో అయితే పోయేస్తారు మా తాత పాలు. అయితే మా తాతలు అడిగితే, తాత ఎన్ని లీటర్లు వస్తాయి అని అడిగితే పది పదిహేను లీటర్లు అట్లా వస్తాయి అని చెప్పాడు. నెక్స్ట్ ఇంకా ఆవు కాడికి పోవడం రండి. ఇది కూడా ఎంత ఆనందంగా వాళ్ళ అమ్మకాడికి వస్తాను నేను చూడండి. అలా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని స్నానాలు చేసి గుడికి అయితే వచ్చేసాము. ఇద్దండి మా పెద్దమ్మమ్మ. తర్వాత ఇదే ఫ్రెండ్స్, ఇదైతే గుడి. తర్వాత ఈయన ఎవరు అని చూస్తున్నారా, ఇందాక చూపించలే మా చిన్న తాత ఆయనే. నేను వచ్చి పూజారి గుడిలో. తర్వాత ఈయన వచ్చి సంజీవరాడు దేవుడు. ఈయన వచ్చి గుడి లోపల ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి గుడి చుట్టూ తిరుగుతూ ఉంటాము. తర్వాత వచ్చి ఈయన మా వినయ్ మామ. ఈయనైతే రీసెంట్గా సిఏ అయితే పాస్ అయ్యాడు.
హాయ్.
తర్వాత అయితే ఇక్కడ ఎవరైనా దేవుడికి పెట్టుకునేటప్పుడు పొంగ పొంగళ్ళు చేయాలంటే ఇక్కడైతే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్.
ముగ్గురు దేవుళ్ళు.
తర్వాత ఇప్పుడైతే మా తాత ఈ ఆవుల్ని గడ్డి మేపడానికి తీసుకెళ్తున్నాడు.
హే యాడిగా ఎట్టపోయినా? హే దా దా హే హే హా హా
అయ్యా మనం మా పాలు తాగలేదయ్యా, పాలు తాగట్లేదా?
హే దా దా హా దా దా దా
బా
తర్వాత చూడండి, వాటికి వెళ్ళిపోతున్నాయి గడ్డి తినడానికి.
రెండు ఒకే తోటి కదా
నేను ఆడొకటి చూడండి ఆవు.
అయ్యా. అదే ఉన్నారే ఆ సీతమ్మ చంపేసి సీతమ్మ.
గ్రౌండ్ ఏడ.
ఇప్పుడైతే మేము పెంచలకోన బయలుదేరుతున్నాము. దాని ఫ్రెండ్స్ పెంచలకోన పోయే రూటు. ఇప్పుడు మా చింతాటలూరు అదే చింతలాత్మకూరు నెల్లూరుకి పెంచలకోనకి పోయే రూట్ల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ అదే ఊరు. పెంచలకోన అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. పన్నెండున్నరకి అట్టా పెంచలకోనకైతే రీచ్ అయ్యాము మేము. ఆ పెంచలకోనలోకి అడుగు పెట్టంగానే నాకు ఎందుకో గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడు దాకా పెంచలకోనకైతే వెళ్ళాడు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. మేమైతే ఇప్పుడు అన్నదానానికి వెళ్తున్నాము. తర్వాత అన్నం తినేసి తర్వాత మేము దేవుడి దర్శనంకి అయితే వెళ్తాము. మీకు ఒక విషయం చెప్పానంటే మీరైతే షాక్ అవుతారు. మా తాతకాడ చాలామంది తెలిసిన పూజారులు అయితే ఉన్నారు. అందువలన మాకు చాలా ప్రత్యేక దర్శనం అయితే జరిగింది. కానీ ఆ ప్రత్యేక దర్శనానికి వెళ్ళే వాళ్ళు పంచలు అయితే కట్టుకోవాలి. మనిషి లేకపోతే మాత్రం అలో అయితే అసలు లేదు. పోతే ఏమొస్తుంది? దాని ఫ్రెండ్స్ మేమందరం అయితే పంచలు కట్టుకుంటా ఉన్నాము. అలా మేము దర్శనానికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము.
ఇంపార్టెంట్ ఇది.
ఓకే. తర్వాత మా దర్శనం అంతా అయిపోయాక బస్సు అయితే చాలా రష్ రష్గా ఉన్నారు బస్సులో అయితే జనాలు. మేమైతే ఒక బస్సు అయితే మిస్ అయిపోయాము. సో సెకండ్ బస్సులో వెళ్ళాలంటే దాంట్లో కూడా రష్ ఉన్నారు. ఎట్టో ఒకటి ఇంక వచ్చేసాం. తర్వాత రాత్రి అయితే గుడికాడికి నేను మళ్ళీ వచ్చాను. తర్వాత రాత్రి అయితే చాలా చల్లటి గాలి వస్తుంది. ఇంకా మళ్ళీ సండే రోజు ఉదయాన్నే లేసాము. తర్వాత మళ్ళీ ఆవులేందో దిగాల పనుకోని.
ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న దూడ ఉంది. అంత ముద్దుగా అంటే అంత చాలా ముద్దుగా ఉంది. తాకితే చూడండి తలకాయ టూపేస్తుంది. అంటే అలవాటు లేదు కదా, దానివల్ల ఏమో. మళ్ళీ ఈరోజు ఉదయం ఐదు గంటలు లేచి మళ్ళీ ఆవులు ఫుడ్ పెట్టి పాలు పిండి తర్వాత మళ్ళీ ఆవుల్ని గడ్డి మేపడానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. రోజు ఇదే ప్రాసెస్ అన్నమాట. మాకైతే పొలాలు కూడా ఉన్నాయి, కానీ ఫుల్ వాన పడేటప్పటికైతే చూపించలేకపోతున్నాను. అట్టా ఇంకా మళ్ళీ నెల్లూరుకి బయలుదేరేసాము. మనమైతే ఇప్పుడు నెల్లూరుకి అయితే వచ్చేసాము. నెల్లూరులో ఏ ఏరియానో గెస్ చేయండి. గెస్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి
బస్ స్టాండ్ లోపలే, బస్ స్టాండ్ బయట ఆపరండి. బస్ స్టాండ్ బయట.
ఫ్రెండ్స్. ఇదైతే మా షార్ట్ టూరు. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చేటైతే please like, share and subscribe to my channel Kusal Venkat Vlogs.